మొదట శ్రీలంక, తర్వాత పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్. ఇలా భారత పొరుగు దేశాలన్నీ ఏదో ఒక సంక్షోభంలో చిక్కుకొని నరకం అనుభవిస్తున్నాయి. మన పొరుగు దేశాలే కాదు, అంతర్జాతీయంగానూ యుద్ధ భయాలతో ఏ దేశమూ ప్రశాంతంగా లేదు. ఇజ్రాయెల్, ఇరాన్ టెన్షన్లు స్టాక్ మార్కెట్లను ఏ రేంజ్లో షేక్ చేసేశాయో చూస్తూనే ఉన్నాం. కానీ ఈ పరిస్థితులు భారత్ను మాత్రం కదిలించలేకపోయాయి. అంతర్జాతీయ పరిణామాలు, యుద్ధాలతో భారత మార్కెట్లో ఒక్కరోజు పడి లేచినా అగ్రదేశాలతో పోల్చుకుంటే మనం చూస్తున్న నష్టాలు, కష్టాలు తక్కువే. అయితే ఏదో ఒక సంక్షోభంతో ప్రపంచ దేశాలు అల్లాడుతున్న వేళ ఇండియా ఇంత బలంగా ఎలా నిలబడగలుగుతోంది? అంతర్జాతీయ సవాళ్లను భారత్ కూల్గా ఎలా హ్యాండిల్ చేయగలుగుతోంది?
సంక్షోభంలో చిక్కుకుని విలవిలలాడుతున్న భారత పొరుగు దేశాలు యుద్ధ భయంతో ఎప్పుడేం జరుగుతుందో తెలియక అగ్రదేశాల్లో వణుకు. అంతర్జాతీయ సవాళ్లను భారత్ ఎలా హ్యాండిల్ చేయగలుగుతోంది? ఉత్తరాది దక్షిణాది భేదాలు, హిందూ ముస్లిం క్రైస్తవ బౌద్ధ పార్సీ సిక్కు మతాలు, తెలుగు తమిళం కన్నడం మలయాళం హిందీ ఇలా లెక్కకు మించిన భాషలు, ఎవరి భాష వారిది, ఎవరి సంస్కృతి వారిది, రకరకాల భావజాలాలు, సిద్ధాంత వైరుధ్యాలు. ఇన్ని వైవిధ్యాలున్న దేశం ఎక్కువ కాలం మనుగడ సాగిస్తుందా? ఇలాంటి దేశాన్ని నియంతృత్వంతో తప్ప ప్రజాస్వామ్యంతో నడపడం సాధ్యమా అన్న సందేహాలు ఎవరికైనా వస్తే అది వారి తప్పు కాదు. కానీ అలాంటి వారి సందేహాలన్నింటినీ పటాపంచలు చేసిన దేశం మన భారత్. అసలు ఇలాంటి సందేహాలు రావడానికి ప్రధాన కారణం ప్రజాస్వామ్యం అనేది విదేశీ భావన. అప్పటికే ప్రజాస్వామ్యం ఉన్న దేశాల్లో ఆ విధానం విజయవంతం కావడానికి అవసరమైన నిర్ణీత పరిస్థితులు ఉండేవి. అంటే దేశ ప్రజలందరికీ ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే సంప్రదాయం, ఎక్కువ మంది ఒకే మతాన్ని అవలంబించేవారు కావడం. కానీ మన దేశంలో ఆ పరిస్థితులేవీ లేకపోవడంతో భారత్లో ప్రజాస్వామ్యం కొనసాగడం, దేశంగా మనగలగడం కష్టమని అంతా భావించారు. అంతెందుకు, బ్రిటన్కు చెందిన చర్చిల్ వంటి నేతలైతే పోతూ పోతూ భారతీయులకు పాలన చేతకాదని ప్రకటించి పోయారు. మనకు స్వాతంత్ర్యం వచ్చే సమయానికి ప్రపంచ దేశాలు మనల్ని పట్టించుకునేవే కావు సరికదా, చిన్న చూపు చూసేవి. కానీ ఆ పరిస్థితులను, అవమానాలను తట్టుకొని భారత్ నిలిచింది. మతాలు, కులాలు ఎన్ని ఉన్నా అందరినీ రాజ్యాంగం పరిధిలోని ఫ్రేమ్వర్క్లోకి తీసుకొచ్చి పనిచేసేలా చేయగలగడం మన ప్రజాస్వామ్యం సాధించిన విజయం. ఇప్పుడు ఇదంతా చెప్పడానికి కారణం కష్టకాలంలోనూ భారత్ ఉక్కు సంకల్పంతో నిలబడటమే. బంగ్లాదేశ్లో రాజకీయ పరిణామం ప్రపంచాన్ని షేక్ చేస్తోంది. ఆ దేశ ప్రధాని షేక్ హసీనా దేశం విడిచి శరణార్థిగా ఢిల్లీకి వచ్చారు. శ్రీలంకలో అప్పటి అధ్యక్షుడు గొటబయ రాజపక్స అధికార నివాసంపై నిరసనకారులు దాడి చేసి అతన్ని పారిపోయేలా చేసినట్టు ఢాకాలోని ఆందోళనకారులు షేక్ హసీనాని దేశం విడిచి వెళ్లేలా చేశారు. అంతకుముందు సాయుధ తాలిబాన్లకు భయపడి ఆఫ్ఘనిస్తాన్ అధ్యక్షుడు కర్జాయి పారిపోయాక ఆయన అధికార నివాసాన్ని తాలిబాన్లు ఎలా ఆక్రమించుకున్నారో ప్రపంచం మొత్తానికి తెలుసు. అయితే సాయుధ శక్తుల నియంతృత్వ వాతావరణంలో అలా జరగడం పెద్ద ఆశ్చర్యం లేదు. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలైన శ్రీలంక, బంగ్లాదేశ్లో జరగడమే ఆశ్చర్యం. బంగ్లాదేశ్ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. సామాజికంగా, రాజకీయంగా, రక్షణ పరంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా కుదేలైపోయింది. శ్రీలంకలో రెండు వేల ఇరవై రెండులో గొటబయ రాజపక్స కూడా జనం తిరుగుబాటుకి భయపడి పారిపోయి సింగపూర్ మీదుగా థాయిలాండ్ వెళ్లి తలదాచుకున్నారు. ఆ తర్వాత చాలా కాలం చతికిలపడి భారత్ అందించిన సాయంతో ఊపిరి పీల్చుకుని ప్రస్తుత అధ్యక్షుడు రణిల్ విక్రమసింఘే నాయకత్వంలో ఇప్పుడిప్పుడే కుదుట పడుతోంది ద్వీపదేశం. అయితే బంగ్లాదేశ్లో తిరుగుబాటుకి, శ్రీలంకలో తిరుగుబాటుకి కారణాలు వేరు. గవర్నెన్స్ లోపం, ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, అనిశ్చితి, ఇలా చాలా కారణాలే ఉన్నాయి. సింపుల్ గా చెప్పాలంటే ఈ ప్రభుత్వం మాకొద్దు బాబోయ్ అనేంతగా తిరుగుబాటు యువతలో రావడమే హసీనాను అవమానకర రీతిలో దేశం విడిచేలా చేసింది. మరోవైపు పాకిస్తాన్ సంగతి ఆల్రెడీ చూస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో భాగంగా మోడీ ఒక మాట అన్నారు. త్వరలోనే పాకిస్తాన్ భిక్షాపాత్ర పట్టుకుని ప్రపంచమంతా తిరిగి అడుక్కుంటుంది, దానికి పునాది వేశామని చెప్పారు. మోడీ చెప్పినట్టే పాకిస్తాన్ భిక్షాటన చేసే పరిస్థితికి వచ్చేసింది. పాక్లోని గడ్డు పరిస్థితిని తట్టుకోవడానికి ప్రధాని షెహబాజ్ షరీఫ్ తిరగని ముస్లిం దేశం లేదు. ఐఎంఎఫ్ ని ప్రాధేయపడితే బోలెడు షరతులు పెట్టింది. ఆ షరతులకు అంగీకరించి అప్పు తీసుకోవడం కన్నా దేశాన్ని ఐఎంఎఫ్ కి రాసి చేయడం నయమనుకుని ఆ సాహసం చెయ్యలేదు. ఎందుకంటే ఆ కండిషన్స్ ఆ రేంజ్ లో ఉన్నాయి. మొత్తం దేశం లెక్కాపత్రాల లిస్టు తమకివ్వాలని, మిలిటరీకి పెట్టే ఖర్చు ఆపేయాలని, దేనికి ఎంత ఖర్చు చేయాలో తామే డిసైడ్ చేస్తామని, వీటన్నింటికీ ఒప్పుకుంటే అప్పిస్తామని చెప్పింది ఐఎంఎఫ్. దీని అర్థం ఏంటంటే పాకిస్తాన్ ప్రధానిగా పేరుకు మాత్రమే షెహబాజ్ షరీఫ్ ఉంటారు. పరిపాలన మొత్తం ఐఎంఎఫ్ చేస్తుంది. ఇక ఎటు పాలుపోక స్థానిక బ్యాంకుల నుంచి కనీవిని ఎరుగని అధిక వడ్డీలకు అప్పు తీసుకుంది పాకిస్తాన్. అసలు సంగతి పక్కన పెట్టి వడ్డీలు కట్టడానికైనా మళ్లీ అప్పులు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. జనంపై పన్నుల మోత మోగిస్తున్నా పని జరుగుతుందన్న నమ్మకం లేదు. సింపుల్ గా చెప్పాలంటే పాకిస్తాన్ దయనీయ పరిస్థితి ఇది. ఇక మరో దేశం మాల్దీవులు. కేవలం ఐదు లక్షల జనాభాతో భారత్ పాయింట్ ఆఫ్ వ్యూలో అదొక వీధితో సమానం. కానీ చైనా మాయలో పడి ఇండియా అవుట్ అని నినదించిన అధ్యక్షుడు ముయిజ్జు భారతీయుల ఆగ్రహానికి గురయ్యాడు. మాల్దీవులకి భారతీయ టూరిజం తగ్గిపోయింది. ఫలితంగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ చిక్కుల్లో పడటం మొదలైంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే రెండేళ్ల క్రితం శ్రీలంకకు పట్టిన గతి పడుతుందని ఐఎంఎఫ్ హెచ్చరించింది కూడా. ఇంత జరిగినా ఏ చైనాను చూసుకునైతే ముయిజ్జు రెచ్చిపోయారో అది పట్టించుకోవడమే మానేసింది. ఇదే సమయంలో తమతో విభేదిస్తే ఎదురయ్యే పర్యవసానాలు కూడా కాస్త అర్థమయ్యేలా చెప్పింది భారత్. ఇండియాను పూర్తిగా విస్మరించి చైనాతో చేతులు కలిపితే కష్టమని అర్థమైంది ముయిజ్జుకు. దాంతో సర్దుకుని మళ్లీ భారత్ ముందు చేతులు కట్టుకుని నిలబడ్డారు. అందుకే ప్రధాని మోడీ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం అందుకుని హాజరయ్యారు కూడా. ఆ తర్వాత స్వేచ్ఛ వాణిజ్యాన్ని కోరుతూ భారత్కు విధేయంగా ఉంటాననే సంకేతాలను పంపించారు. ఈ దేశాల్ని పక్కన పెడితే భారత్కు మిగిలిన రెండు పొరుగు దేశాలు నేపాల్, భూటాన్. వీటిలో భూటాన్ ఎప్పటికీ భారత్ నీడలో ఉండే దేశం. చైనా అంటే పడదు కూడా. నేపాల్ మాత్రం ఇటీవల కొన్నాళ్లు చైనా వలలో పడి భారత్కు వ్యతిరేకంగా వెళ్లే ప్రయత్నం చేసింది.
చివరికి మాల్దీవుల మాదిరిగానే మళ్లీ సర్దుకుని సైలెంట్ అయిపోయింది. ఇలా భారత పొరుగు దేశాలు మనతో విభేదించినా విభేదించకపోయినా ఏదో ఒక సంక్షోభంలో చిక్కుకుని విలవిలలాడుతూనే ఉన్నాయి. అందుకు ఆయా దేశాల పాలకులు చేసే తప్పులే కారణం. పొరుగు దేశాలు మాత్రమే కాదు, అంతర్జాతీయంగానూ పరిస్థితులు అంతే దారుణంగా ఉన్నాయి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇజ్రాయిల్ ఇరాన్ ఘర్షణల ప్రభావం అగ్రరాజ్యాలను సైతం అతలకుతలం చేసేస్తున్నాయి. ఎనీ టైం ఇజ్రాయిల్పై ఇరాన్ దాడి చేయొచ్చన్న భయాలు స్టాక్ మార్కెట్లను షేక్ చేసేశాయి. ఇరాన్తో యుద్ధంలో ఇజ్రాయెల్కు అమెరికా సాయం చేస్తుందేమో అన్న ఊహాగానాలతో అమెరికా మార్కెట్ అమాంతం కింద పడింది. టెస్లా నుంచి ఎన్విడియా వరకు ఎన్నో దిగ్గజ కంపెనీలు భారీ నష్టాలు చవిచూశాయి. పైగా అక్కడ నిరుద్యోగం, డ్రగ్స్, గన్ కల్చర్, ఎన్నికల వాతావరణం కలగలిపి పరిస్థితి అయితే ఆశాజనకంగా లేదు. ఇక యూకే సంగతి చెప్పనే అక్కర్లేదు. అక్కడ ముస్లిం శరణార్థులకు వ్యతిరేకంగా ఆందోళనలు జరుగుతున్నాయి. ప్రధాని స్టామర్ ఆర్మీని రంగంలోకి దింపి హింసాత్మక సంఘటనల్ని నిలువరించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే పోలీసుల వల్ల కావట్లేదు. ఫలితంగా యూకే షేర్ మార్కెట్ కూడా షేక్ అయిపోయింది. ఇక ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే జపాన్లోనూ షేర్ మార్కెట్ పతనమైపోయింది. ఇన్నాళ్లు అక్కడ బ్యాంకుల్లో దాచుకున్న డబ్బుకి ఎటువంటి వడ్డీ ఇవ్వలేదు. అందుకే ప్రజలు బ్యాంకుల్లో డబ్బు పెట్టకుండా పెట్టుబడులు పెట్టడం అలవాటు చేసుకున్నారు. దానివల్ల బ్యాంకులు దివాలా తీసే పరిస్థితి వచ్చింది. అందుకే పావలా వడ్డీ ఇస్తామని ప్రకటించాయి బ్యాంకులు. దెబ్బకి జనం తాము పెట్టుబడులు పెట్టిన డబ్బుని వెనక్కి తెచ్చి బ్యాంకుల్లో పెడుతున్నారు. ఫలితంగా అక్కడ కంపెనీలు భారీ నష్టాలు చవిచూశాయి. భారత మార్కెట్లు కూడా నష్టాలను చూసిన ఇతర దేశాలతో పోల్చుకుంటే అవి తక్కువే, పైగా త్వరగానే కోలుకున్నాయి కూడా. ఇలా ఒకటి కాదు, భారత పొరుగు దేశాలన్నీ ఏదో ఒక సమస్యతోనే ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి దెబ్బతింటే దేశాల పరిస్థితి ఇబ్బందికరంగా మారుతుంది. ఆ పరిస్థితి రాకూడదంటే అన్ని విషయాలను చక్కటి బ్యాలెన్స్తో నడపాలి. అది మన దేశంలో జరుగుతోంది. ఇక్కడ బ్యాంకులు పటిష్టంగా ఉన్నాయి. అంతర్జాతీయ పరిణామాలు, యుద్ధాలతో షేర్ మార్కెట్ ఒకరోజు పడినా లేచినా ఓవరాల్ గా బుల్ రేస్లోనే ఉంటోంది. దానికి ప్రధాన కారణం డిజిటల్ భారత్. ప్రజల్లో చాలా మంది ఆర్థిక లావాదేవీలు ఆన్లైన్లోనే జరుపుతున్నారు. ఫలితంగా డబ్బు బ్యాంకుల మధ్యనే ప్రవహిస్తోంది. సమస్యల్లో చిక్కుకున్న ఏ దేశంలోనూ భారత్లో ఉన్నంత డిజిటల్ పేమెంట్ వ్యవస్థ లేదు. కనుక అక్కడి ఆర్థిక పరిస్థితులకి అది కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, అంతర్జాతీయ సవాళ్లను సైతం తన విదేశాంగ విధానాలతో చాకచక్యంగా ఎదుర్కొంటూ ముందుకు వెళుతోంది భారత్. ఉక్రెయిన్ రష్యా యుద్ధం తర్వాత భారత విదేశాంగ విధానాలు ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. ఓవరాల్ గా ప్రపంచ దేశాల పరిస్థితులతో పోల్చుకుంటే భారత్ ప్రశాంతంగా కనిపిస్తుంది. ఎందుకంటే భారత్ కంటే ప్రశాంతంగా, గొప్పగా ఇప్పుడు చెప్పుకున్న దేశాలేవీ లేవు అన్నది ఎవరూ కాదనలేని నిజం. ఇది ఖచ్చితంగా నూట నలభై కోట్ల మంది భారతీయులు సాధించిన విజయమే.